Welcome to Arha Telugu stories. రాత్రిపూట పొరపాటున కూడా ఈ వస్తువులు ఎవ్వరికీ ఇవ్వకండి. భారతదేశం అంటే సకల సాంప్రదాయాలు కలిసి విలసిల్లే దేశం. ఇక్కడ సాంప్రదాయాలతో పాటు అనేక మూఢాచారాలు పూర్వకాలం నుంచి ఉన్నాయి. ఇందులో కొన్ని ఆచారాల వెనుక సైన్స్ కూడా దాగి ఉంది. ఇప్పటికీ మనం అలాంటి ఆచారాలను పాటిస్తూ వస్తున్నాం. అలాంటి వాటిలో కొన్ని ఇప్పుడు తెలుసుకుందాం. దాన ధర్మాలు చేస్తే పుణ్యఫలాలు వస్తాయని చాలామంది నమ్ముతుంటారు. ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులను అస్సలు దానం చేయకూడదు, ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలాగే సంధ్యా సమయం తర్వాత పాలు దానం చేయకూడదు. పాలు సూర్యుడు, చంద్రుడు ఇద్దరికీ సంబంధించినదిగా చెప్పాలి. సాయంకాలంలో వీటిని దానం చేయటం వల్ల లక్ష్మీదేవి శ్రీహరి ఆగ్రహానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. అలాగే సూర్యాస్తమయం తర్వాత డబ్బు, వెల్లుల్లి, ఉల్లిపాయలను కూడా ఇవ్వకూడదు. ఈ సమయం తర్వాత డబ్బులు ఎవరికైనా ఇస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుందని, దీని ద్వారా జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం పసుపును సాయంత్రం పూట దానం చేయకూడదని చెబుతున్నారు. పసుపు బృహస్పతి కారకంగా పరిగణించబడుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అందుచేత సాయంత్రం పూట దానం చేయటం వల్ల మీ గురువు బలహీనపడతారు. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో డబ్బుకు తీవ్రమైన లోటు ఏర్పడుతుంది. ఇది ఏమాత్రం మంచిది కాదని సూచించబడింది. ఉప్పును సాయంత్రం సమయంలో ఎవరికైనా ఇస్తే వారికి అప్పుల భారం పెరుగుతుందట. కాబట్టి సాయంత్రం తర్వాత ఎవరికి ఉప్పు కానీ పచ్చళ్ళు కానీ దానం ఇవ్వకూడదు. కాబట్టి ఏదైనా కావాలని అడిగే వ్యక్తి మీ పొరుగువారైనా చాలా దగ్గరి వారైనా సరే సూర్యాస్తమయం తర్వాత ఈ కొన్ని వస్తువులను వారికి ఇవ్వటం మంచిది కాదని సూచించబడింది. అయినప్పటికీ అవేవి పట్టించుకోకుండా ఆయా వస్తువులను ఇస్తే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి దానం చేసే వ్యక్తి వద్దకు వెళ్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.